ఈ ఏడాది సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ 36.6% ఓట్లు సాధించింది. 2019లో నమోదైన 37.3%తో పోలిస్తే తగ్గింది 0.7% మాత్రమే. కానీ సీట్ల పరంగా మాత్రం భారీగా గండిపడింది. ఏకంగా 303 నుంచి 240 స్థానాలకు భారతీయ జనతా పార్టీ పడిపోయింది. మొత్తంగా 63 స్థానాలు తగ్గాయి. మరోవైపు కాంగ్రెస్ పరిస్థితి మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా ఉంది. గత ఎన్నికల్లో 19.5% ఓట్లు సాధించిన ఆ పార్టీ ఈసారి 21.2% ఓట్లను కైవసం చేసుకుంది. అంటే 1.7% ఓట్లు పెరిగాయి. కానీ సీట్లు మాత్రం దాదాపు రెండింతలై 52 నుంచి 99కి ఎగబాకాయి. ఎన్నికల్లో ఓట్ల శాతంలో తేడాలు స్వల్పంగానే ఉన్నా సీట్ల విషయంలో పెద్ద వ్యత్యాసానికి దారితీస్తోంది. తాజాగా బీజేపీ కాంగ్రెస్ విషయంలో అదే జరిగింది. తమిళనాడులో బీజేపీ ఓట్ల శాతం 2019తో పోలిస్తే 3.2% నుంచి 11.2%కి పెరిగింది. కానీ పెరిగిన ఓట్లు ఒక్క సీటును కూడా గెలిపించలేకపోయాయి. పంజాబ్లో ఓట్ల శాతం 9.6% నుంచి 18.6%కి పెరిగింది. ఏ పార్టీతో పొత్తు లేకపోవటం వల్ల ఉన్న 2 సీట్లను భారతీయ జనతా పార్టీ చేజార్చుకోవాల్సి వచ్చింది. బీహార్లో 23.6% నుంచి 20.5%కి కుంగటం కమలదళానికి 5 సీట్లకు గండికొట్టింది. బెంగాల్లో బీజేపీకి 1.6% ఓట్లు తగ్గగా 6 సీట్లు కోల్పోవాల్సి వచ్చింది. 2019లో బెంగాల్లో 18 సీట్లు నెగ్గిన బీజేపీ ఈసారి 12కే పరిమితమైంది. మహారాష్ట్రలోనైతే తగ్గింది 1.4% ఓట్లైనా సీట్ల సంఖ్య మాత్రం 23 నుంచి 9కి పడిపోయింది. కాంగ్రెస్ పరిస్థితి మాత్రం ఇందుకు పూర్తిగా భిన్నంగా ఉంది. మహారాష్ట్రలో 16.3% నుంచి 17.1%కి ఓట్లను పెంచుకుని సీట్ల సంఖ్యను ఏకంగా 1 నుంచి 13కు చేర్చింది. రాజస్థాన్లో 3.7% ఓట్ల వ్యత్యాసంతో ఏకంగా 0 నుంచి 8 సీట్లను తన ఖాతాలో వేసుకుంది. యూపీలో 6.3% నుంచి 9.5%కి ఓట్లు పెరగ్గా సీట్లు 1 నుంచి 6కు ఎగబాకాయి. ఆ రాష్ట్రంలో సమాజ్వాదీ పార్టీ ఓట్ల శాతం 18 నుంచి 33.5%కి పెరిగింది. ఆ పార్టీ చరిత్రలోనే రికార్డు స్థాయిలో 37 సీట్లను కైవసం చేసుకుంది.